హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఏంటంటే నేనైతే మా పుట్టింటికి అయితే వచ్చానండి, మా అమ్మ వాళ్ళ ఇంటికి. అక్కడ ఏంటంటే tatikaya చెట్టుకైతే tatikayala అయితే పండిపోయి ఇప్పుడే ఒక ఒక పొద్దున్న ఒక కాయ రాలింది, ఇప్పుడైతే ఒక కాయ అయితే రాలిందండి. తినైతే సంవత్సరం అయిపోతుంది కదా, tatipandu తినాలనిపించి tatikaya అయితే కాల్ చేసుకుంటున్నాను. దీంట్లోనే రెండు రకాలు చేయొచ్చండి. ఇంకో రకం అయితే పచ్చికాయలు కోసి నేనైతే తీసుకెళ్ళి అయితే చేసి చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇది కాల్చుకొని ఎలా తినాలనేది అనేది చూపిస్తాను. వాసనే భయంకరంగా వస్తుంది, చాలా చాలా మంచిగా వస్తుంది. ఒక స్వీట్ ఒక స్వీట్ స్మెల్ అయితే వస్తుంది. ఇంకైతే ఉడకపెట్టడం అయితే స్టార్ట్ చేసేస్తాను. సారీ కాల్చడం అయితే స్టార్ట్ చేసేస్తాను. అలాగే మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఫ్రెండ్ మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకైతే ఇంకోటి కూడా గుడ్ న్యూస్ ఉందండి. అది ఏంటంటే పూర్తిగా క్లారిటీ రాలేదు, వచ్చిన తర్వాత అయితే నేను మీకైతే షేర్ చేస్తాను. ఇంక ఇది ఎలా కాల్చాలి ఏంటనేది మా అమ్మనైతే అడుగుతున్నాను. అమ్మా ఇది తీసేయాలమ్మా?
తీసి
దీనికంటే ఇది మంచి భలేగా వస్తుంది వాసన, పెద్ద కాయ. ఇంకా పొయ్యి వెలిగించేసుకొని నేనైతే ఇవి కాల్ చేసేస్తాను.
పొయ్యికి ముందు పెట్టు, పొయ్యికి ముందు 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 ఇంకా ముందు, ఇంకా ముందు ముందు ఇంకా ముందు.
ఇక్కడ పెట్టనా? ఇక్కడ ఇయా ఇక్కడ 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 పెట్టినా? ఇలా పెట్టినామా?
కొస కొస అంటే
అదే ఇక్కడ అంటిస్తా.
ఈ కొసనంటే
వద్దులే, ఇంకా అంటుకుంది. ఈ కాయ కాలట్లా.
అది పైన పెట్టి కొంత మంట పెడితే బాగోదా?
పైన వెళ్ళిపోతుంది మంట,
పైన పెట్టి
కాయలా అంటే కాయకి వేడి తగలదు, మాడిపోయిద్ది. కానీ
ఆరిపోతుంది అది.
ఈ మంట ఆరిపోయిద్ది, అందుకు కాయ ఇక్కడ వేస్తే
సాయంత్రం తగ్గట్లేదు.
తగులుతుంది.
కాయలు ముందుకు లాగా
ఇటు
అదంతా లాగా
ఆగమ్మా, కాలుతాయమ్మా. పైన అట్ట కాలుతాయి.
దొల్లి పోతుంది.
చాలా ఉన్నాయి కాయలు.
నేను ఎక్కి కొయ్యినా? నువ్వేం చేస్తావు? నువ్వు ఎక్కి కొయ్యి, నువ్వు ఎక్కి కోస్తే నేను చక్కగా కాల్చుకొని తింటా.
నాకు ఎక్కడ రాదుగా.
tati rotti చేసుకుంటాను, తాటి బూరెలు చేసుకుంటాను చక్కగా. ఇదిగో
అమ్మేస్తా వేరే.
మాకేం వద్దులే, నువ్వు కోసి పెట్టు, నేను తినపోతా. అడుగు, యా ట్రై చెయ్యి, పడిపోతే పట్టుకుంటాలే.
నాకు ఎక్కడ రాదే.
ఇటు పక్క
భలే కాలుతుంది. అమ్మో
కళ్ళ బుడు
అబ్బో పాదుది వాసన మోస్తుందమ్మా, tatikaya కాలే వాసన. పైన వేయమ్మా, పైన వేసి మధ్యలో అసే దాంతో పట్టుకోమా బుచ్చుకుతోటి.
పట్టుకుంటా బస్సు ఆడ పెట్టి నువ్వు చూద్దామా?
నువ్వు లేడీ హిట్లర్వై, నువ్వు పట్టుకుంటావు, నేను పట్టుకోలేను. ఆడ
అయిపోయిందా?
చెయ్యమే చెయ్యమే.
అయిపోయిందా?
కాలుతుంది. ఉడికితే బాగా లోపల బాగుంటుంది. ఉండు ఉండు ఉండు, ఇప్పుడు లాగు. రైనెట్ నేను పట్టుకున్నానులే. ఇదిగోండి tatikaya కాలడం అయితే అయిపోయింది చక్కగా. అబ్బో కాలుతున్నాయమ్మా.
ఇంకా మంచి పట్టుకున్నా.
నానా ఇంట్లో మసిగుడ్డ తీసుకురామ్మా, పొయ్యి దగ్గర ఉంటుంది.
ఏరు ఇక్కడ కూడా ఆ చెట్టు పని పని అది మాని పని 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 మడిపోయింది.
దాని మీద పెట్టుకో. పొయ్యి మాడలేదమ్మా, కలరే అలా ఉంటుంది. కాయ నల్లగా ఉంటుంది కదా tatikaya. కొన్ని ఎర్రగా ఉంటాయి, కొన్ని ఇలా ఉంటాయి. కానీ ఇలా ఉన్న కాయ బాగుంటుంది.
అవునా? దీనికే తెలుసు. మూడు కాయల రెండు మూడు మూడా నాలుగా
రెండు.
దాన్ని బట్టలు పక్క జరగమను.
ఐదా ఐదా మూడా రెండు రెండు రెండా నాలుగా రెండు రెండు రెండా ఐదా నాలుగా వంద ఇంకా చూడు అన్న అయితే అయితే
గుంట.
గొట్టకేసేస్తావా? అయితే దాన్ని తీసుకెళ్ళా.
ఆర్నిమా.
క్రోకోడైల్ కోకో మటిని కొట్టం.
చిన్న కూర్చోయిరా, ఇటు జరుగు. నాకు ఫస్ట్ నువ్వు కూడా తీసుకోమా.
అమ్మయ్యా,
వీళ్ళకి కొంచెం తొక్క, నువ్వు తొక్క తీసేయకూడదు,
వద్దా?
తొక్క తీసేయమ్మా వీళ్ళకి.
ఇదో
అది కాదు, అది తినకూడదు, తొక్క కాదు, తొక్క తీసేలాగే
నాకు కాలుతుంది.
ఉండు, అమ్మమ్మ ఇచ్చింది తీసి. ఇది అది టివ్వు చెప్తా. తీసేసాను. కోవాలి నలుపుదంతా.
ఇది నేనా?
ఆగు ఒక నిమిషం ఆగు నాన్న, ఆరని కొంచెం వేడిగా ఉంది కదా. కరెక్ట్గా సంవత్సరం అవుతుందమ్మ tatikaya. మళ్ళీ ఇదే ఫస్ట్ కాయ తినడం. ఆడికి
ఇదో.
ఏమండి నువ్వు తినవా? ఆగు. ఇప్పుడు దీన్ని ఇలాగా సైడ్ నుంచి ఇలా లాక్కో, పీసు పీసులు ఇగో లాక్కో నోటితోటి
రసం మడక తినట్టు, రసం మడక ఉండేది కదా ఆ టైప్.
లాక్కో. ఇంకా కూర్చో, నువ్వు కూడా కూర్చో అక్కడ. చెప్పు. చాలా తీయగా ఉందండి,
కాసిన బాగుండు.
బాగుంది. అందులోని చెట్టు నుంచి ఇప్పుడే పడింది కదా.
అసలు మామూలుగా లేదు. నువ్వు కూడా కొంచెం తిను, తర్వాత తింటానని చెప్పు. నువ్వు కూడా తింటా
తినరు కానీ పొట్టండా తినేసి ఏంటి నేను ఆగనప్పుడు ఒకటి టెంకాయ పొంగ ఉంటాయి అంటారు.
ఎడ తింటున్నావు?
తిను ఫాస్ట్గా లాక్కో.
ఎలాగా అదిగో
ఏంటి అలా చూస్తున్నావు? దిష్టి పెడుతున్నా ఏంటి? తినద్దా
తినే బాబు నేను వద్దన్నారు దీన్ని.
మరి? అలా చూస్తున్నావు ఏంట్రా? అడుగు మనుషుల్లాగా ఉన్నారు అనుకుంటున్నావా?
తిను దంతా.
అడుగు మనుషులు పీక్కొని తినట్టు తింటున్నారని.
అటు కాదు ఇటు తిను.
అవును కదా? నిజం చెప్పు. నీ లుక్ అయితే అలాగే ఉంది, అవునా కాదా? అలాగే అనుకున్నావు అనుకోలేదా?
అలాగే
ఏంట్రా బాబు అడవి నుంచి వచ్చారనుకున్నావా? మరి తాటిగా అలాగే తింటారు, మొత్తం పీస్ కదా, చాకుతో కోసుకుని తినడానికి కుదరదు.
దాంట్లో కొబ్బరి ఉండేది గుజ్జు, టెంకాయ దాంట్లో కొబ్బరి గుజ్జు ఉండేది, టెంకాయ కుట్టుకుని తిని
బిర్రుగా లాక్కో.
అది ఇప్పుడు రాదు గుజ్జు.
అది ఇప్పుడు రాదు.
ఎప్పుడు వచ్చింది మా?
అది మా మోములు రావాలి కదా ముక్కులకి, టెంకలకి మోములు రావాలి.
తేగలు తేగలు రెడీ అవుతాయి కదా ముందు, కొంచెం ఒక రెండు నెలల ముందు వచ్చి.
ఇదిగో, తీసుకో.
ఏముండదు లోపల, ఏముండదు, నీళ్ళు ఉంటాయే కొబ్బరి నీళ్ళు
అయిపోతుంది.
ఉంటాయి.
ఉన్నట్టు
ఇదిగో.
టెంకాయ కుట్టు తాగి
ఓకే, వీడు తినడం చూడు, స్టైలిష్గా తింటున్నాడు వీడు. సరిగ్గా తినా, మంచిది. ఓ పానీపూరీలు అవి కాదు తినాల్సింది, ఇట్లాంటివి తినాలి, మంచిది.
అంత పని గడ్డి
అట్లాంటివి అయితే బాగా ఎక్కుతాయి. పిజ్జాలు, పానీపూరీలు,
తిను.
బయట తెచ్చిన సమోసాలు బయట
నాలుగు వంకర చేస్తున్నావేందా?
నెమ్మది ఎలా గుండు చేసేసిందో దాన్ని. ఆ టెంకాయ కాడ కొరికి కొరికేసింది.
పెట్టుకొని
తింటే అలాగే తినాలి, లేకపోతే మానేయాలి. మళ్ళీ సంవత్సరం దాకా దొరకవు. ఎట్లా తినాలి? ఇట్లా తినాలి.
కుండలు పెట్టి కుట్టు కడతారు చూసావా, అలా కట్టుకొని దాచుకో.
మా అమ్మ చూడు అట్ట తింటుందో. నన్ను అన్నావు, మా అమ్మది ఇంకా మరీ దారుణం అయిపోయింది చూడు.
తినే కొంది తినే కొంది ఇంకా టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇంకా తినాలనిపిస్తుంది, తినాలనిపిస్తుంది.
తినే కొద్దీ చీకే కొద్దీ. ఇంతేనండి, చక్కగా ఇలాగైతే తినేసేసేయాలి. చూసారు ఎలా తయారు చేస్తాను దీన్ని, ఇలాగైతే తినేసేయాలి. నేను ఇంకా మిగతా రెండు కూడా కానీ చేసేస్తాను. ఇంతేనండి వీడియో. ఈ తిండిని చూసి అయితే దడుచుకోమాకండి. ఈ tatikaya తినే విధానమే ఇలా ఉంటుంది. మనం ఎంత స్మూత్గా తినాలన్నా ఎంత నైస్గా తినాలన్నా కానీ తినలేము. ఇలా పీస్ పీస్గా ఉంటుంది కాబట్టి ఇలాగే తినగలుగుతాము. లేదనుకుంటే గుజ్జు తీసేసి రొట్టె ఏ ఒకటి చేసుకోవాలి. కానీ ఇలా కాల్చుకొని ఇలా తిన్న ఫీలింగ్ అనేది చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఇలా తినడం. మీలో ఎంతమందికి ఇలా తినడం అనేది ఇష్టం అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే కానిచ్చేస్తాను.
నాకు మొత్తం.